మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ స్త్రీలు కానీ పురుషులు కానీ భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే వాళ్ళ పేరు అనేది మీరు ఈ యొక్క యంత్రంలో రాసి మీరు కాల్చి వేసినట్లయితే వాళ్ళు ఎంత దూరాన్ని సరే మీ దగ్గరకు రావటం జరిగిద్ది, మీతో మాట్లాడటం జరిగిద్ది. వాళ్ళు రాని పక్షంలో మీకు ఫోన్ చేయటం జరిగిద్ది, అదేవిధంగా లేకపోతే మీకు మెసేజ్ చేయటం జరిగిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక వశీకరణ యంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నమాట. ఈ వశీకరణ యంత్రం ద్వారా మీరు ప్రేమిస్తున్న స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు అనుకూలంగా మారడం జరిగింది. అయితే ఈ యొక్క వశీకరణ యంత్రం అనేది మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తామంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇక్కడ చాలామంది డౌట్ రావచ్చు, ఒక యంత్రంలో స్త్రీ పేరు రాసి కాల్ చేయటం మాత్రాన మనకు వాళ్ళు వశం అవుతారా అని మీకు డౌట్ రావచ్చు అన్నమాట. దాని గురించి మీకు పూర్తిగా నేను తెలియజేసే ముందు వీడియో అనేది మీరు ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటం వలన మీకు ఒక క్లారిటీ అనేది వచ్చింది మరి. అంతేగాని మీరు వీడియో స్కిప్ చేసుకుంటూ వెళ్ళారంటే ఇక్కడ వీడియోలో నేను ఏం చదువుతున్నాను అంటే ఏం రాస్తున్నాను అనేది తెలియకపోతే ఈ ప్రాసెస్ అనేది పనిచేయదు అన్నమాట. కాబట్టి నేను ఏ విధంగా అయితే చెబుతున్నానో మీరు అదే విధంగా చేయటం వల్ల మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది అన్నమాట. అయితే ఇక్కడ ఒక యంత్రాన్ని కాల్చడం వల్ల ఎదుటి వాళ్ళు మనకు వశం అవుతారా అని మీకు చిన్న డౌట్ రావచ్చు. అంటే ఇక్కడ మీరు ఎప్పుడైనా హోమం చూసారా? అంటే హోమం పెడతారు. హోమం అంటే ఏంటంటే ఇక్కడ రౌండ్ సర్కిల్లో అంటే చిత్రాకారంలో ఒక ఇటుకరాలతో హోమం తయారు చేసి లోన కర్రపుల్లలు పెట్టేసి దాంట్లో హోమ సామాగ్రి అనేది వేస్తారన్నమాట. మంత్రాలు చదువుతూ హోమ సామాగ్రి వేస్తూ ఉంటారు. దాంట్లోనే గుమ్మడికాయలని, ఆ కాయలన్నీ, ఈ కాయలన్నీ, అదేవిధంగా పొంగల్ ప్రమాణం నైవేద్యాలు కూడా దాంట్లోనే వేస్తారు. లాస్ట్కి అమ్మవారి చీర కూడా, అంటే చీర శారీ, ఆ చీర కూడా, ఆ శారీ కూడా లోనే వేస్తారన్నమాట. ఎందుకు వేస్తారు లోన అంటే అక్కడ దాని ద్వారానే వాళ్ళు పూర్తిగా వాళ్ళకి నైవేద్యాలు కానీ మంత్రోపదేశం ఏదైనా సరే మొత్తం దాని నుంచి స్వీకరిస్తారు, తీసుకుంటారు అన్నమాట. ఒక అగ్ని ద్వారానే వాళ్ళకి కావాల్సిన అన్ని తీసేసుకుంటారు వాళ్ళు. మనం ఏమనుకుంటామంటే కాలిపోతుంది, ఒక మంచి పట్టు చీర కాలిపోతుంది, లేకపోతే మనం నైవేద్యం చేసాము మంటల్లో వేయటం మనకు తెలియదు కదా, మనకు తెలియదు కాబట్టి మనం ఏమనుకుంటామంటే మంటల్లో వేసేస్తున్నారు ఏంటి, గుమ్మడికాయలు వేసేస్తున్నారు ఏంది, అరటిపళ్ళు వేసేస్తున్నారు ఏంది, నిమ్మకాయలు వేసేస్తున్నారు ఏంది మంటల్లో అనుకుంటారు. కానీ అక్కడ అవి వాళ్ళకి ఆహారంగా ఇస్తుంటారు అనమాట. ఎందుకంటే అవి అగ్ని రూపంలో వాళ్ళు తీసేసుకుంటారు అనమాట. అంటే ఇది తెలియాలంటే మంత్రశాస్త్రం అనేది ఎంతో కొంత కొద్దిగా తెలిసి ఉంటే దాని గురించి అవగాహన అనేది ఉండేది. అట్లానే మనం కూడా ఇప్పుడు మనం తయారు చేసే యంత్రం అనేది అగ్నిదేవుడికి మన ఆహారంగా అంటే దాన్ని మనం ఇవ్వటం వలన దానికి ఉన్న ఆ యంత్రంలో ఉన్న మంత్రాలు కానీ నెంబర్లు కానీ ద్వారా ఎదుటి వాళ్ళు మనకి వశం అవ్వటం అనేది జరిగిద్ది అన్నమాట. అందుకు నేను ఎందుకు మీకు ఎక్స్ప్లెయిన్ చేశానంటే ఒక యంత్రం కాల్చడం వల్ల మనకు జరిగిద్దని అన్ని డౌట్ అని చాలా మందికి వచ్చింది కాబట్టి తెలియజేస్తామన్నమాట. అదేవిధంగా అందుకు చేసామన్నమాట. అంటే ఏదైనా తప్పుగా ఏదైనా మాట్లాడి ఉంటే మీరు నన్ను క్షమించండి, దానికోసం చెబుతారన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఇది దాని ప్రాసెస్ అనేది మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ పేరు అనేది మీకు పూర్తిగా తెలిసి ఉండాలన్నమాట. తెలిసి ఉన్నప్పుడు ఈ యొక్క ప్రయోగం అనేది చేయటానికి మీరు అర్హులు అవుతారు. అంతేగాని పేరు తెలియకుండా ఊరు తెలియకుండా మనం ఎవరినో చూసి ఇష్టపడాలనుకుంటే జరిగే పనులు కాదు. దాంతో కూడా క్లారిటీగా చెబుతాను. మీరు వశం చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు మీరు అంతకుముందు వాళ్ళకి మీకు పరిచయం అయ్యి ఉండాలి, అంటే మాటల పరిచయం ఉండాలి, మీరు లేకపోతే మీరు లవ్ బ్రేకప్ అయి ఉండాలి, లేకపోతే భార్య భర్తలు అయి ఉండాలి. అంతేగాని అట్లా ఉంటేనే మీరు అంటే ఒక మహాపరిచయం అనేది ఉండాలి, మాట్లాడుకుంటూ ఉండాలి. అట్లా ఉంటేనే మీకు తెలియకుండా వాళ్ళు వశీకరణ అవుతారు అనమాట. అంతేగాని మీరు ఎక్కడో చూసేసి ఇక్కడ వచ్చేసి ప్రయోగం చేసినంత మాత్రాన ఇది జరిగే పనులు కాదు అనమాట. వాళ్ళకి మీకు ఎటువంటి సంబంధం లేక చేయాలన్నా కూడా జరిగే పనులు కాదు అనమాట. కాబట్టి వాడికి రెండుసార్లు క్లారిటీ తెలియజేశాను, దీని ప్రకారం మీరు చేసుకోవచ్చు అనమాట. అయితే నేను చేసే ప్రాసెస్ ఏ విధంగా చేయాలనేది మీకు తెలియజేస్తాను. మీకు దీనికి కావాల్సిన వచ్చి ఒక వైట్ పేపర్ అనేది మీకు కావాలన్నమాట. వైట్ పేపర్ తీసుకోండి, ఒక రెడ్ మార్కర్ తీసుకోండి. వైట్ మార్కర్, రెడ్ మార్కర్ మీకు రఫ్గా నేను చూపిస్తాను, మీరు నీట్గా చక్కగా నేను చెప్పిన విధంగా చేసుకోండి అన్నమాట. ఈ విధంగా మనకు వచ్చేసి ఒక యంత్రం అనేది రెడ్ మార్కర్తో వైట్ పేపర్ మీద రాసుకోండి. రాసుకొని ఇక్కడ మనకి నాలుగు మూలలు ఈ బాక్స్ అనేది ఈ విధంగా గీసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ పెట్టుకుని ఒక టిక్కు, ఇక్కడ ఒక టిక్కు పెట్టుకొని, ఇక్కడ ఒక టిక్కు పెట్టుకొని మీరు చక్కగా ఈ విధంగా గీయండి. మీకు రఫ్గా చూపిస్తున్నాను, మీకు మీరు చక్కగా గీసుకోండి. ఈ విధంగా గీయండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనకి ఇక్కడి నుంచి ఈ విధంగా మళ్ళీ సైడ్ లోన చతురాకారంలో మళ్ళీ ఇంకోటి వచ్చింది అన్నమాట. ఒకటి త్రికోణాకారం ఈ విధంగా వచ్చింది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే దీంట్లో వచ్చేసి ఇక్కడ లం లా మాట ఇది. అదేవిధంగా దాని కింద వచ్చేసి 342. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మళ్ళీ 342, మళ్ళీ ఇక్కడ వచ్చేసి లం, అర్థమైందా? మళ్ళీ ఇక్కడ వచ్చేసి 342, ఏడు వచ్చేసి మళ్ళీ లం, సేమ్ ఇంతే 342 లం. ఇది వచ్చేసి యంత్రం అన్నమాట. ఈ యంత్రం మధ్యలో మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు స్త్రీలు అయితే స్త్రీ పేరు పూర్తి పేరు రాసేసేయండి. ఒకవేళ పురుషులు అయితే పురుషుల పేరు పూర్తి పేరు రాసేసేయండి.
ఆ రెండింటిలో ఏదో పేరు వచ్చింది కాబట్టి పేరు రాసేసేయండి. ఆ రాసిన తర్వాత ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఈ విధంగా రాయండి. రాసిన తర్వాత ఏం చేస్తారంటే చిన్న తేనె, ఆ తేనె అనేది తెచ్చుకొని దీని మీద ఒక బొట్టు వేయండి. ఒక బొట్టు వేసి తేనె ఈ విధంగా బాగా దీనికి ఈ విధంగా పూసేసేయండి అన్నమాట. ఈ విధంగా పూసేసేయండి. పూసేసి దీన్ని ఏం చేస్తారు, దీన్ని చక్కగా మీరు చిన్న పేపర్ తీసుకొని, పెద్ద పేపర్ అవసరం ఎంత ఉన్న పేపర్ తీసుకొని కరెక్ట్గా దీనికి పట్టే విధంగా తయారు చేసుకోండి. తయారు చేసుకొని నేను తేనె పూసేసేయండి. తేనె పూసేసి మీరు ఏం చేస్తారు, దీనికి వచ్చేసి దీన్ని ఫోల్డ్ చేసేయండి. రౌండ్గా ఒత్తి ఏ విధంగా చేస్తాము ఆ విధంగా రౌండ్గా ఫోల్డ్ చేసి అదేవిధంగా ఒత్తిలా చేసి దానికి ఏం చేస్తారంటే మీరు ఒత్తి దూది, ఆ దూది అనేది విడిగా తెచ్చుకోండి అన్నమాట. విడి దూది తెచ్చుకోండి. విడి దూది తెచ్చుకొని ఆ పేపర్కి రౌండ్గా చుట్టండి. పేపర్కి రౌండ్గా చుట్టండి. ఏదైతే మీరు ఫోల్డ్ చేసారో చూసారో ఈ యంత్రానికి, ఈ యంత్రం రౌండ్గా చుట్టండి. ఆ రౌండ్గా చుట్టేసి మీరు అక్కడే కూర్చొని ఒక దీపం పెట్టుకోండి, మట్టి దీపం పెట్టుకోండి. మట్టి దీపం అంటే ఏంది, మట్టి ప్రమిదలో నూనె పోసి అక్కడ పెట్టుకోండి. పక్కన పెట్టుకొని అక్కడే కూర్చొని ఈ యొక్క పేపర్కి తేనె పూసేసి దాన్ని ఫోల్డ్ చేసేసి దాని మీద మళ్ళీ దూది చుట్టేసి అక్కడ కూర్చొని కాల్చి వేయాలన్నమాట. పూర్తి కాల్చేసేయండి. కాల్చేసిన పూర్తి ఏం చేయాలి, కాల్చేసిన పూర్తి తీసుకెళ్ళి బయట ఒక ప్రాంతాలు పడేసేయండి. ఆ విధంగా చేసినట్లయితే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే మీకు వశం అయిపోతారు. ఈ విధంగా మనం ఎన్ని రోజులు చేయాలంటే ఈ విధంగా మీరు కరెక్ట్గా మీరు 21 రోజులు చేయాలి. 21 days, 21 days చేయాలి. ఈ విధంగా 21 రోజులు మీరు చేయాలి. ఆ విధంగా చేస్తేనే మీకు రిజల్ట్ అనేది ఉండిద్ది అన్నమాట. అంతేగాని ఒక రోజు చేసేసి మళ్ళీ తర్వాత చేయటం కాదు, కంటిన్యూగా 21 రోజులు చేయాలన్నమాట. ప్రతిరోజు మీరు సాయంత్రం పూట స్నానం చేసిన తర్వాత ఇవి నేను చెప్పిన ప్రకారం చేసుకోండి. వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే మీకు అనుకూలంగా మారి మీకు మీరు ఈ 21 డేస్లో వాళ్ళ మనసులో ఉన్న అన్ని ఏదైతే ఉందో మీ మీద అభిప్రాయం, ప్రేమ కానీ ఏదైనా సరే వాళ్ళు మీకు తెలియజేయటం అనేది జరిగింది అన్నమాట. చాలా పవర్ఫుల్ గల వశీకరణ యంత్రం అన్నమాట. చక్కగా చేసుకోండి, రిజల్ట్ అనేది బాగుండేది. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక విషయం తెలియజేస్తాను, ఏదైనా సరే మంచిని ఉద్దేశించి చేస్తే మనకి దేవుడు మెచ్చి మనకి మీరు పడ్డ కష్టానికి ఫలితం అనేది ఇస్తాడు. అంతేగాని మనకి ఇది ఎట్లా ఉండిద్ది అంటే చెప్పాలంటే మనకు అందం దానికోసం అందాలని మీరు ప్రయత్నం చేయాలంటే ఏంటంటే మనకు తెలియని వాళ్ళ కోసం వాళ్ళ అందసందాలు చూసి మీరు వశం చేసుకోవాలనుకుంటే అది జరిగేది కాదు. నీతి నిజాయితీగా మనం చేసుకుంటే ఎవరైనా సరే మనకి సహాయం చేస్తారు. అంతేగాని దౌర్జన్యం చేసామంటే ఎవరు కూడా మనకి ఒక రూపాయి కూడా ఇవ్వరన్నమాట. అట్లనే ఒక మంచి మాటలుగా చెబుతున్నాను, మంచి మనసుతో చేయండి, మంచి రిజల్ట్ అనేది వచ్చింది. అయితే ఎవరైనా సరే కొత్త వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.